హాయ్ అండి, నమస్తే. ఈ బీన్స్తో చేసే కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమండి? ఈ బీన్స్తో కలుపు కోడిగుడ్లు అలాగే బంగాళదుంప కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఈ బీన్స్ని అలాగే ఒక నాలుగు కోడిగుడ్లని మూడు బంగాళదుంపలను కోసుకొని ఇలాగా కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ వేయించుకోవాలండి. విజిల్స్ వేయించిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లో చన్నీళ్ళు వేసుకోవాలండి. చన్నీళ్ళు వేసుకుంటే చాలా తొందరగా చక్కగా ఈ బంగాళదుంప తొక్కలు గట్టా వచ్చేస్తాయి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నీ కూడా ఒలిచేసుకోండి ఫ్రెండ్స్. బంగాళదుంప గుడ్డు బీన్స్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. దానికోసం ఒక మూడు టమాటాలు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా ఈ గుడ్డులోకి స్పైసెస్ కోసం కొంచెం కారం వేసి ఘాట్లు పెట్టుకొని ఇలాగా కారం అంతా కలిసిన తర్వాత ఈ గుడ్లన్నింటినీ కూడా వేపుకోవాలి. కొంతమంది పసుపు వేసుకుంటారు, పసుపు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇప్పుడు ఈ గుడ్లు వేగిపోయిన తర్వాత వీటిని వేరే కంచంలోకి కూడా తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి బిర్యానీ ఆకు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నింటిని కూడా వేసి వేయించుకోవాలి. బంగాళదుంపలు కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నాయి కదండి, వాటిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి త్వరగా వేగిపోతాయండి. సాల్ట్ వేసిన వెంటనే ఉల్లిపాయలు ఇలా వేపుకున్న తర్వాత టమాటాలను కూడా వేసి వేయించుకోవాలి. టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్గా అయిన తర్వాత అంతవరకు కూడా వీటిని వేయించాలి. సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, సరిపోతుంది వన్ స్పూన్ అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు స్పూనున్నర కారం వేసుకోవాలి. కారం వేసి కూడా వేయించుకోవాలి బాగా. అడుగు పట్టనివ్వకుండా చక్కగా వేయించుకోవాలండి. తర్వాత బీన్స్ వేసుకోవాలి. తర్వాత ఈ కోడిగుడ్లు అలాగే బంగాళదుంపలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఒక టూ are three minutes వేయించాలండి. ఇలాగా ఇలా టూ are three minutes వేయిస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. అందుకోసమనే వేయించమని చెప్తున్నాను. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ సరిపోతుంది. గ్లాసుడు వాటర్ వేసుకోవాలంతే, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించిన బంగాళదుంపలు కదా, అలాగే బీన్స్ని కూడా మనం ఉడికించేసాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏమీ పడదు. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా ఈ బంగాళదుంపలు పీల్చుకొని చక్కగా దగ్గర పడేంత వరకు కూడా వేయించాలి. అలాగే అర స్పూను చికెన్ మసాలా కానీ జీరా పౌడర్ కానీ ఉంటే వేసుకోవాలి. గరం మసాలా అయితే స్కిప్ చేశాను ఫ్రెండ్స్, ఏం అవసరం లేదు, అంత ఏం పట్టదు ఇందులోకి. టమాటా వేసాం కాబట్టి పుల్లగా స్పైసీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.